తొలి చిత్రంతోనే వంద కోట్ల క్లబ్లో చేరి అత్యంత అరుదైన రికార్డుని సృష్టించాడు పంజా వైష్ణవ్ తేజ్. సానా బుచ్చిబాబుని దర్శకునిగా పరిచయం చేస్తూ మైత్రి మూవీ మేకర్స్ తో కలిపి డైరెక్టర్ సుకుమార్ నిర్మించిన ఉప్పెన వంద కోట్లు వసూలు చేసి హీరోగా వైష్ణవ్ తేజ్ కి ఎంతో క్రేజ్ ని తెచ్చింది. భారీ అంచనాల మధ్య రిలీజైన వైష్ణవ్ రెండో చిత్రం కొండపొలం డిజాస్టర్ అయింది. మరోసారి తన ప్రతిభను చాటడానికి అంగరంగ వైభవంగా ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు వైష్ణవ్. స్టార్ హీరోగా రేంజ్ ని సాధించాలంటే మాస్ చిత్రాలతోనే సాధ్యం. అందుకే వైష్ణవ్ తన నాలుగో చిత్రంగా ఊర మాస్ సబ్జెక్టుని ఎంచుకున్నాడు. Sithara entertainments, Fortune four cinema సంస్థలు సంయుక్తంగా ఈ మూవీని నిర్మిస్తున్నాయి. పెళ్లి సందడి ఫేమ్ అందాల భామ శ్రీలీల వైష్ణవ్తో రొమాన్స్ చేయనుంది. నెవర్ బిఫోర్ మాస్ రోల్లో వైష్ణవ్ ని చూపించబోతున్నామంటూ మోషన్ పోస్టర్లు నిర్మాతలు వెల్లడించారు. రేయ్, రాముడు లంక మీద పడటం వినుంటావు, అదే పది తలకాయలున్నోడు ఇంటి మీద పడితే ఎట్టుంటాదో సూత్తావా అనే విలన్ డైలాగ్తో మోషన్ పోస్టర్ స్టార్ట్ అయింది. నీ అయోధ్యలో ఉండేది రాముడు కాదప్పా, ఆ రావణుడే కొలిసే రుద్రకాళేశ్వరుడు. తలలు కోసి సేతికిత్తనాయాల చూసుకుందాంరా అంటూ విలన్ని సవాల్ చేసే హీరోగా వైష్ణవ్ డైలాగ్ గూస్ బంప్స్ ని తెప్పిస్తోంది. రాయలసీమ నేపథ్యంలో సాగే ఈ కథలో హై వోల్టేజ్ యాక్షన్ హీరోగా వైష్ణవ్ తేజ్ ఎంతవరకు మెప్పిస్తాడో చూడాలి మరి.